బేకరీ స్టైల్లో బూందీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ అయితే చూసేద్దామా. మరింత క్రిస్పీగా ఎంతో రుచిగా ఉండే బూందీ ఇవాళ సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా బౌల్ అయితే తీసుకొని 2 కప్పుల శనగపిండికి పావు కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. బియ్యం పిండి వేసుకోవడం వల్ల మిక్చర్ అనేది చాలా క్రిస్పీగా ఉంటుంది. 1 టేబుల్ స్పూన్ వంట సోడా, 1 టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేసుకొని పిండి ఇలా జారుడుగా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించి బాండి హీట్ చేసుకొని ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలి. ముందుగా కొద్దిగా పిండి వేసుకొని ఆయిల్ హీట్ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే బూందీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఒకదానికి ఒకటి అంటుకోకుండా మిక్చర్ అనేది మనము రెడీ చేసుకోవాలి. దంచినటువంటి వెల్లుల్లి, కరివేపాకు కూడా వేయించుకొని వేసుకుంటే మరింత రుచి అనేది వస్తుందన్నమాట. ఇందులో పల్లెళ్ళు, జీడిపప్పులు కూడా వేయించి వేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్. ఆ తర్వాత ఇందులో రుచికి సరిపడా కారము, ఉప్పు వేసుకొని కలిపేసుకోవడమే. ఇంతేనండి, సింపుల్గా మిక్చర్ అనేది రెడీ చేసుకోవచ్చు కదా. మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.